భర్త అమర్దీప్కి కాదు, ఇంకా అభిమానులకి బుల్లితెరకి కూడా దూరంగా ఉండబోతున్నాను అనే నిర్ణయంతో మనందరి ముందుకి వచ్చేసిన తేజస్విని. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే తేజస్విని అమర్దీప్ జంటకి తెలుగులో విపరీతమైన క్రేజ్ ఉంది. సీరియల్స్లో నటించిన వాళ్ళకి ఇంత క్రేజ్ దక్కిందంటే అది ఈ జంటకు మాత్రమే సాధ్యమవుతుంది. అయితే ఈ జంట పెళ్లి చేసుకున్న తర్వాత అన్ని సక్సెస్ని ఎదుర్కొంటూ ఉన్నారు. అందులో రీసెంట్గా నీతోనే డ్యాన్స్ షోలో కూడా విజేతగా నిలిచారు ఈ జంట. అయితే ఇంకా అమర్దీప్ కోరిక బిగ్ బాస్ రియాలిటీ షోలో విజేతగా నిలవాలని కల నెరవేరకపోయింది. తన కోపమే తనకి శత్రువుగా మారుతూ వచ్చేసింది బిగ్ బాస్ హౌస్లో. అటువంటి అమర్దీప్ కలని నెరవేర్చేందుకు తేజస్విని ముందడుగు వేస్తుంది. కాకపోతే ఇకపైన సీరియల్స్లో నటించే అవకాశాన్ని కూడా బిగ్ బాస్ నుండి కోల్పోతుందని చెప్పవచ్చు. అయితే బిగ్ బాస్ రియాలిటీ షోలో 3 నెలల పాటు ఉండాలంటే మా టీవీ యాజమానికి తను అందించిన రూల్స్ని, తన అగ్రిమెంట్ని, రూల్ని అన్ఫాలో చేసి వెళ్ళవలసి ఉంటుంది. ఇంకా అలా చేసినట్లయితే ఇంకా పూర్తిగా సీరియల్కి దూరం అయినట్లే. అయితే ఈ విషయంలో తేజస్విని అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళి ఎలా అయినా అమర్దీప్ కల అయితే నెరవేర్చాలని అని పట్టుదలతో అయితే కలతో అయితే ముందడుగు వేస్తుంది. అయితే ఈ సీజన్లో అయితే తేజస్విని అయితే బిగ్ బాస్ హౌస్లో ఎంటర్ అవ్వబోతుంది. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.